సాధారణంగా ఓ రైలు 10 లేదా 15 నిమిషాలు ఆలస్యం అవుతుంది. మరీ ఆలస్యం అనుకుంటే 2-3 గంటలు లేట్ అవుతుంది. కానీ 42 గంటల్లో చేరాల్సిన ఓ రైలు సరిగ్గా 3 సంవత్సరాలకు గమ్యం చేరుకుంది. భారతీయ రైల్వే చరిత్రలో ఇది అత్యంత ఆలస్యమైన రైలుగా రికార్డు సృష్టించింది. 2014వ సంవత్సరం నవంబర్లో విశాఖపట్నం నుంచి బయలుదేరిన ఈ రైలు ఉత్తరప్రదేశ్లోని బస్తీ స్టేషన్కి చేరుకోవడానికి 3.5 ఏళ్లు పట్టింది. మామూలుగా అయితే ఈ రైలు 1400 కిలోమీటర్ల దూరం చేరడానికి కేవలం 42 గంటల 13 నిమిషాల సమయం పడుతుంది. కానీ ఈ రైలు గమ్యం చేరడానికి ఏకంగా 3.5 ఏళ్లు పట్టడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. 2014లో రామచంద్ర గుప్తా అనే వ్యాపారవేత్త 14 లక్షల విలువైన 1361 ఎరువుల బస్తాల్ని బుక్ చేసుకున్నారు. అవి ఈ రైల్లో ఉత్తరప్రదేశ్లోని బస్తీ స్టేషన్కు చేరాలి. అయితే అనుకున్న విధంగా సమయానికి రైలు గమ్యస్థానం చేరలేదు. రోజులు గడుస్తున్నా రైలు స్టేషన్కి రాకపోవడంతో అనుమానం వచ్చిన గుప్తా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయినా రైలు ఎక్కడుందనే జాడ కూడా ఎవరికీ తెలియలేదు. రైల్వే అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదనే ఆరోపణలున్నాయి. ఇలా ఇన్వెస్టిగేషన్ కొన్నేళ్లు సాగింది. అన్ని వైపుల నుంచి పోలీసులు దర్యాప్తు కూడా చేశారు. ఇన్ని జరిగిన తర్వాత సరిగ్గా 3.5 ఏళ్ల తర్వాత రైలు 2018 జూలైలో బస్తీ స్టేషన్కు చేరుకుంది. అప్పటికి ఎరువు పనికి రాకుండా పోయింది. విచారణ జరిపినప్పటికీ రైలు ఎందుకు ఆలస్యమైంది, ఎలా అదృశ్యమైంది అనే దానిపై స్పష్టత లేదు. కాగా ఈ సంఘటన జాతీయ రైల్వే చరిత్రలో అత్యంత షాకింగ్ ఘటనగా పేర్కొన్నారు.